మనవి కూడా ఫొటోస్ తీయాలి కొంచెం. ఎవరు తీస్తారు?
ఆ, అవును సార్, మన జెండా మనం చేసుకున్నట్టుంది సార్ ఫస్ట్ టైం. ఈ ఐదేళ్ళలో సార్, నేను చూసిన ఐదేళ్ళలో.
ఇవాళ
కొంచెం వాయిస్.
సందర్భంగా గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఇవాళ ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. దీని తర్వాత మనం ఇక్కడ స్పెషల్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకున్నాం. యాక్చువల్గా స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ కూడా ఇవాళ స్టార్ట్. ఇవాళ మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ ఉంది ఇవాళ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు. దాని కొరకు కూడా మనము హర్ ఏక్ పేడ్ మాకి నామ్సే అని చెప్పి అది కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు చెట్లు నాటే ప్రోగ్రామ్ ఉంది. దీని తర్వాత కూడా మళ్ళీ మొత్తం మన శ్రమదానం ప్రోగ్రామ్ పెట్టుకున్నాం ఒక హాఫ్ అన్ అవర్ అందరం కలిసి స్వచ్ఛంగా. దాని గురించి అటెండ్ అయిన అందరికీ.
నుంచి హై- హైకమాండ్ ఆదేశాల మేరకు ఈరోజు మేము స్వ- జెండా ఎగురవేయడం జరిగింది. అలాగే మరి శ్రమదాన కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అన్ని కార్యక్రమాలు నేను అందరితో మా సిబ్బందితో కలిసి ఎంపీడీఓ ఆఫీస్కి హాజరై పనిచేస్తున్నానండి. ధన్యవాదాలు.
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవ సందర్భంగా షాద్నగర్లో మున్సిపల్ ఆఫీస్లో కానీ, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ, మన మండల పరిధిలో అన్ని ఆఫీసుల్లో ఈరోజు జాతీయ జెండా వేయడం జరిగింది. గత భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు పంద్రా ఆగస్టు నాడు స్వాతంత్రం వస్తే మన హైదరాబాద్ అనే ప్రత్యేక దేశంగా ఉన్న మన హైదరాబాద్ని భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు తారీఖు కలపడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని రోజులు మన హైదరాబాద్ స్టేట్ ఉన్నప్పుడు దానికి మన గౌరవ ముఖ్యమంత్రి బూద రామకృష్ణారావు ముఖ్యమంత్రి చేస్తున్నారు. సమైక్య రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజాపాలన విమోచనమా విముక్త ఏది మాట్లాడకుండా గత యాభై ఆరేళ్ళు సమైక్య పాలనలో ఇలాంటి ప్రోగ్రాం చేయలేదు. అది పార్టీ ఆఫీసులకే పరిమితమైంది. తెలంగాణ ఉద్యమంలో రోడ్ల మీద జెండా ఎగరేసినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అధికారికంగా వస్తా అనుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడ కూడా అధికారికంగా ప్రకటించకుండా, అధికారికంగా తూతు మాత్రమే ప్రకటించి కానీ మొత్తం గ్రామ స్థాయిలో కూడా ప్రకటన చేయాలన్న ఉద్దేశంతో ఎక్కడ ఏ ప్రభుత్వం చేయలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రజల తరఫున, తెలంగాణ ఉద్యమకారునిగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆకాంక్ష తెలంగాణ ఎంత కష్టపడితే తెలంగాణ కష్టజీవులతో వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు విముక్తి చెందడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పంజ సాహసోపేత నిర్ణయం తీసుకొని ఆ రోజు భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్ర తెలంగాణని కలపడం జరిగింది. అది ఈరోజు పదేళ్ళ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చినాక జాతీయ జెండాని తెలంగాణ పదిహేడు పదిహేడు సెప్టెంబర్ పదిహేడు తారీఖున తెలంగాణ రాష్ట్రానికి విముక్తి జరిగిందనే ఉద్దేశంతో జెండాను జరుపుకొని జాతీయ రాష్ట్ర పండుగ గుర్తించాలని అనుకున్న తరుణంలో అప్పటి ఉద్యమ నాయకులైన ముఖ్యమంత్రి గారు చేయకపోవడము, ఈ పదేళ్ల పాలన తర్వాత ఈరోజు చేసేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో అంతర్గతంగా అధికారం ప్రకటించి ఇప్పటి నుంచి ఇది కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం. జై హింద్.